वन्दे मातरम्, वन्दे मातरम्। सुजलां सुफलां मलयज शीतलाम्। शस्यश्यामलां मातरम्, वन्दे मातरम्। शुभ्रज्योत्स्नां पुलकितयामिनी पुल्लकुसुमित द्रुमदलशोभिनी सुहासिनी सुमधुरभाषिणी सुखदां वरदां मातरम्, वन्दे मातरम्।
ఈరోజు వందే మాతర గేయాన్ని ఆలపించడానికి గల కారణం ఏంటో మీకు తెలిసి ఉండకపోవచ్చు. మన స్వాతంత్ర సముపార్జనలో ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులు ఈ గేయాన్ని బంకిం చంద్ర చటర్జీచే రచించబడ్డటువంటి గేయం 1875 నవంబర్ 7వ తారీఖున దీన్ని ఆనందమఠం అనేటువంటి నవలలో ముందుగా దీన్ని ప్రచురించడం జరిగింది. దాంట్లోంచి తీసుకున్న తర్వాత ఈ స్వాతంత్ర సమరంలో ఈ గేయం ఉర్రూతలూగించి స్వాతంత్రం సంపాదించడానికి మనకెంతో సహాయం చేయబడినటువంటి గేయం ఈ గేయం. కాబట్టి ఈ రోజుకి అది 150 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని 51వ సంవత్సరంలోకి పరిగెడుతున్న సమయంలో ఆ గేయాన్ని ఆలపించాల్సిందిగా మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆ పత్రికా ప్రకటన వెలువడడం, ఆ విషయాన్ని అనుసరించుకొని భారతదేశం నలుమూలల ఏ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యా సంస్థలు కావచ్చు, స్థానిక సంస్థలు కావచ్చు, ఏ విధమైనటువంటి ఆర్గనైజేషన్ వల్ల అయినా ప్రతి దాంట్లో కూడా దీన్ని గేయ ఆలాపన చేయాలని గవర్నమెంట్ వాళ్ళు దీని గురించి ప్రకటన చేయడం జరిగింది. ఢిల్లీలో ఈరోజు నా ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు ఇందిరాగాంధీ అవుట్డోర్ స్టేడియంలో ఈ 10 గంటలకు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి దేశమంతటా కూడా ఇది నిర్వహించాలనేటువంటి ఆలోచనతో మంచి దేశభక్తిని అందరిలో ఇమిడ్చాలన్న ఉద్దేశంతో ఈ గేయాన్ని విద్యా సంస్థలలో, ప్రభుత్వ కార్యాలయాల్లో, స్థానిక సంస్థలలో ఎక్కడైనా సరే ఆలపించాలనే ఉద్దేశంతో ఈ గేయం ఆలపించాల్సిందిగా మనం ఇది ఆలపించాం. ఇది సక్సెస్ అయినందుకు మనం స్వాతంత్రం తెచ్చిన పెట్టినట్టు ఈ గేయానికి మరొకసారి రచయిత వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఓకే.